సూపర్ గట్ అనేటటువంటి నాలుగు వందల ఇరవై ఐదు పేజీల పుస్తకం డాక్టర్ విలియం డేవిస్ అనే కార్డియాలజిస్ట్, అలోపతి డాక్టర్ రాస్తూ అలోపతి వైద్య విధానాల్లో ఉన్నటువంటి లోపాలను తిరస్కరిస్తూ మైక్రోబయామ్, మన శరీరంలో ఉండేటటువంటి సూక్ష్మజీవి వ్యవస్థ లేదా హెల్తీ బ్యాక్టీరియా మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది, దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే విషయాన్ని శాస్త్రీయబద్ధంగా వివరిస్తూ చెప్పడం జరిగింది. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ మైక్రోబయల్ రీసెర్చ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. సో నేను చదివిన పుస్తకాల్లో one of the best book అని దీన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఇది చదవండి, చాలా అద్భుతమైన అంశాలు మీకు తెలుస్తాయి. అంతేకాకుండా నా రీసెర్చ్ అంశాలని, అదేవిధంగా ఈ పుస్తకంలో ఇటువంటి అనేక పుస్తకాల్లో ఉన్న అంశాలను ఎప్పటికప్పుడు GOMATA nutrition and health education YouTube ఛానల్లో నేను ఇస్తాను. అలాగే ఈ పుస్తకాలు మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు GOMATA nutrition and health education Telegram ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లో జాయిన్ అయ్యి మీరు ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉచితంగా పొందొచ్చు. సో ఈ ఈరోజు సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ఎంత డెవలప్ అయ్యింది అంటే, సో మనకి కంప్లీట్గా స్కిన్ ఇన్ఫెక్షన్స్ నుంచి పేగుల్లో అల్సర్స్ వరకు, డయాబెటీస్ నుంచి క్యాన్సర్ వరకు రావడానికి మన శరీరంలో ఉండేటటువంటి సూక్ష్మజీవుల్లో డిస్బయోసిస్ అంటే ఇంబ్యాలెన్స్, చెడు బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా, చెడు సూక్ష్మజీవులు మంచి సూక్ష్మజీవులు మధ్య సమతుల్యత లేకపోవడం వల్ల ఈ వ్యాధులు ఎలా వస్తున్నాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అనే విధానాలను గురించి ఇటువంటి పరిశోధనలు ఈ పుస్తకాల్లో చర్చించడం జరిగింది. ఎప్పటికప్పుడు నేను ఈ అంశాలు మీకు అందిస్తూ ఉంటాను. నేను దీని మీద చేసిన రీసెర్చ్ అంశాలను ఆధారంగా చేసుకుని అనేక ప్రోటోకాల్స్ని రూపొందించడం జరిగింది. దీన్ని ఉపయోగించి మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ తగ్గిస్తూ ఉన్నాం. ప్రతి డిసీజ్కి కూడా మనం ఒక microbiome enzyme bio enzyme juice అనేసి ఒకటి ఇస్తాం. ఇందులో అనేక అంశాలు ఇమిడి ఉంటాయి. అనేక వ్యాధులను తగ్గించే దిశగా దీన్ని గత పదిహేను సంవత్సరాలుగా కూడా మన ట్రీట్మెంట్ విధానంలో మనం భాగం చేసుకోవడం అనేది జరిగింది.